నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. ఈరోజు వీడియో వచ్చి కీమా మెంతం కూర స్పెషల్ అనమాట. మెంతం కూర కీమా అంటే నాకు అయితే చాలా ఇష్టము. ఎప్పుడు వండినా కూడా ఈరోజే కొత్తగా వండినా అన్న టేస్ట్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకైతే తినక చాలా రోజులు అయింది కీమా మెంతం కూర అని అనిపిస్తుంది. ఇంట్లో మా టోకీకి కూడా ఇష్టం, మా పాపకు కూడా ఇష్టం అనుకోండి కీమా. మా టోకీకి అందులో ఉన్న బొక్కలు ఇష్టం, ఇక మాకైతే కీమా ఇష్టం కాబట్టి నల్లి బొక్క కూడా వేయించినాను. నల్లి బొక్క మా పాప తింటుంది అనేసి, అంటే నల్లి బొక్క వేయరా బాబు అంటే వాడు ఒక్కటే వేసిండు పిసినాసోరు. ఇక మా టోకీ అయితే బొక్కలు అయితే ఇచ్చి పడేస్తుంది అనమాట. కీమా ఏ ఉన్నా కూడా చాలా చాలా టేస్ట్ అయింది. చాలామందికి కీమా అంటే ముసలోళ్ళే తింటారు అని అనుకుంటారు, కాకపోతే కీమా ఎవరైనా తినొచ్చు. కీమా తింటే కూడా తొందరగా డైజెస్ట్ అవుతుంది, అంత హెవీగా ఉండదు, మటన్ లాగా ఉండదు అనమాట కీమా. కాకపోతే ఇందులో ఏదైనా ఒక ఆకుకూర వేసుకొని వండుకొని తింటేనే బాగుంటుంది. ఆకుకూర అంటే మెంతం కూర ఇవి వేసుకోవచ్చు. మటన్లో కూడా ఏదన్నా ఒక ఆకుకూర వేసుకుంటేనే బాగుంటుంది, కొంచెం తొందరగా డైజెస్ట్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం లేకుండా. డైరెక్ట్ మటన్ తింటే బాగుండదేమో అన్న నా ఫీలింగ్. కానీ కీమా మెంతం కూర చాలా టేస్ట్ అవుతుంది. నేను వండే కీమా మెంతం కూర చాలా మా పిల్లలకి కాకుండా ఇంకా చాలా ఇష్టం అన్నమాట అందరికీ. అంత టేస్ట్ అవుతుంది కీమా మెంతం కూర. టమాటా వేసి వండుకొని చూడండి ఎంత బాగుంటుంది తెలుసా, చాలా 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 బాగుంటుంది. కీమా ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా తింటారు అనమాట. కీమా మెంతం కూర వండుకొని తింటే చాలా మంచిది, మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా ఉత్తగా కీమా వండుకున్న వాళ్ళు ఉత్తగా కీమా ఫ్రై ఇలా కీమాలా మసాలా కూడా వేసి వండొచ్చు అనమాట. కొన్ని గసగసాలు కొంచెం కొబ్బరి గ్రైండ్ చేసి పేస్ట్ చేసి వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ నాకు అట్లా నచ్చదు. మెంతం కూర కీమానే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కీమా తినని వాళ్ళు కూడా మంచిగా తింటారు అనమాట. మీరు కూడా ఒకసారి కీమా మెంతం కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మనం దోస్తులం కదా, ప్లీజ్. బాయ్ అందరికీ.